నన్ను ఇడిసి
ఎత్తిన చెయ్యి బిడ్డ ముందు తండ్రి నిలబడితే ఆడే 100 దేవుళ్ళ లెక్క.
NBK నేలకొండ భగవంత్ కేసరి అంటూ ఓ సినిమాను అందించారు దర్శకుడు అనిల్ రావిపూడి. నిర్మాత సాహు గారపాటి కలిసి నందమూరి బాలకృష్ణ హీరోగా అమ్మాయిలను అబలాల్లా కాదు సబలాల్లా పెంచాలి అనే మెసేజ్తో తనదైన కమర్షియల్ టచ్ యాక్షన్ సినిమా good touch bad touch లాంటి అవేర్నెస్ పాయింట్ను సినిమా లాంటి పాపులర్ మాధ్యమం ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ సినిమాకు జాతీయ అవార్డు లభించింది. పెద్దగా కమర్షియల్ ఫార్ములా అంశాలు లేకుండా అందించిన కమర్షియల్ సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర కూడా మంచి విజయం సాధించింది. ఈ చిత్రం ఒక విధంగా అటు బాలకృష్ణకు ఇటు అనిల్కు ఓ చేంజ్ ఓవర్. మాస్ యాక్షన్ సినిమాలు చేసే బాలయ్య ఓ మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చేయడం, ఒక ఏజ్ రోల్తో పాటు యంగ్ హీరో కూడా ఉండటం అలవాటు బాలయ్యకు. కానీ సినిమాలో మిడిల్ ఏజ్ రోల్ మాత్రమే చేశారు. ఇక తరచు కామెడీ యాక్షన్ సినిమాలు చేసే అనిల్ రావిపూడి ఈ మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చేయడం విశేషం. దీంతో ఆయనకు కూడా మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఈ సినిమాకు అవార్డు వచ్చింది. భగవంత్ కేసరి మూవీకి జాతీయ అవార్డు లభించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.